రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తెనాలి పట్టణంలోని సినిమా థియేటర్లని మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేశారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ప్రేక్షకులకు మౌలిక వసతులు ఉన్నాయా లేదా అని పరిశీలించారు. తెనాలి పట్టణంలో సినిమా థియేటర్లని రెవెన్యూ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేశారు. పట్టణంలో ఉన్న సినిమా థియేటర్లో శానిటేషన్ ఎలా ఉంది, అధిక ధరలకు టికెట్లు విక్రయిస్తున్నారా, ఉన్న సిట్టింగ్ కంటే అదనంగా సిట్టింగ్ ఏర్పాటు చేశారా, టాయిలెట్స్ నిర్వహణ ఎలా ఉంది, పార్కింగ్ సిస్టమ్ ఎలా ఉంది, కూల్ డ్రింక్స్ తినుబండారాల రేట్లు ఎలా ఉన్నాయి అనేటటువంటి పలు అంశాలను అన్నింటినీ పరిశీలన చేశారు. అన్ని థియేటర్లను వీటిని తనిఖీ చేశారు. తనిఖీ చేసిన వారిలో రెవెన్యూ ఇన్స్పెక్టర్లు మహమ్మద్ రఫీక్ జాన్ బృందం పాల్గొంది.
ఈరోజు తెనాలిలో ఉన్న థియేటర్స్కి సిఎస్ఆర్ గారు, నేను ఇద్దరం కూడా థియేటర్ యొక్క parking facility, sanitations, toilets, pricing లిస్టులు, టికెట్ల యొక్క మరియు ఎగ్జిట్, ఫైర్ ఎగ్జిట్లు ఎలా ఉన్నాయో వాటికి సంబంధించి ఇన్స్పెక్ట్ చేయమని చెప్పి పై అధికారులు తెలిపి ఉన్నారు. దానిలో భాగంగా మేము అన్ని థియేటర్స్ ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రైజ్లు ఎలా ఉన్నాయి, శానిటేషన్ ఎలా ఉంది, నీట్నెస్, సీటింగ్ ఎలా ఉంది, పార్కింగ్ ఫెసిలిటీ ఎలా ఉంది, కస్టమరు మనకు వస్తున్న వాటికి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయనేది పై వాళ్ళ ఉత్తర్వుల ప్రకారము ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ పెమ్మసాని, సంగమేశ్వర, ఆశ, ప్రియా ఇన్స్పెక్షన్ చేశాము. ఇంకా లక్ష్మి కూడా ఇన్స్పెక్ట్ చేస్తాము. ప్రస్తుతం లక్ష్మి ఆడట్లేదు. రేపు ఫ్యూచర్లో సినిమాలకి ఎలా ఉంటాయనేది ఇన్స్పెక్ట్ చేయడం, ఎవరికైతే లైసెన్స్ ఇష్యూ చేశారో బీఫామ్ లైసెన్స్, వాటినన్నిటి మేము చెక్ చేస్తున్నాము.